హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక గ్రాము నుండి వంద గ్రాముల బంగారం మనం ఎలా కొనుక్కోవాలి అన్న దాని గురించి అయితే తెలుసుకుందామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో విషయాలు అయితే తెలుసుకుంటారు. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనకు గనక ఒకవేళ ఆడపిల్లలు కనుక ఉంటే వాళ్ళకి ఇంత బంగారం పెట్టాలి, అంత బంగారం పెట్టాలి అని చెప్పేసి మనకి మన ఫైనాన్షియల్ పొజిషన్ బట్టి ఒక్కొక్కరు మనం డిసైడ్ అవుతాం. అయితే ఆ బంగారాన్ని మనము ఒకేసారి కొందాము, పెళ్ళి టైంలో కొందాము, లేదంటే హాఫ్ సారీ ఫంక్షన్ టైంలో కొందాము అని చెప్పేసి అనుకుంటే అది ఒకేసారి మనం డబ్బులు పట్టుకుని కొనాలంటే మనము ఒక వంద గ్రాములు కొందాం అనుకున్న వాళ్ళు ఒక యాభై గ్రాములే కొనగలుగుతాం. ఎందుకంటే బంగారం రేట్ అనేది బాగా పెరుగుతూ ఉంటుంది కాబట్టి, ఒక నెల ఉన్న రేటు ఇంకో నెల ఉండట్లేదు కాబట్టి. అందుకనే మనము ఏ కొనాలి, ఇంత పెట్టాలి మనం కంపల్సరీ అనుకున్నప్పుడైతే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా బంగారం అన్నదే కొని పెట్టుకుంటాం అన్నది మంచి పని. ఎందుకంటే బంగారం అన్నది మనం కొని ఉంచుకోవడం వల్ల మనకు కూడా ఏంటంటే ఏదైనా అవసరం వచ్చినా చేసినా అవి మనం బ్యాంక్లో పెట్టుకొని మనీ అన్నది తెచ్చుకోవచ్చు కాబట్టి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొనుక్కోవడం అనేది తెలివైన పని. అయితే మనం ఈరోజు ఉన్న రేటు ప్రకారం కనుక చూసుకుంటే గ్రాము ఎనిమిది వేల రెండు వందల రూపాయలు ఉంది. అది ఇరవై రెండు క్యారెట్లు అయితే కనుక, అంటే మనము ఒక వంద గ్రాముల వరకు మనం కొనాలి అనుకుంటే కనుక మనం మొత్తం వచ్చేసి ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలు ఉత్తి గోల్డ్కే పట్టుకోవాలి. అది ఇంకా దాని మీద వెయ్యే కానీ జిఎస్టీ కానీ అవి ఉత్తి గోల్డ్ రూపంలో కొన్నా సరే మనం అవి కూడా పే చేస్తాం కాబట్టి ఒక ముప్పై వేల రూపాయలు అటు ఇటుగా అవుతుంది. అదే కనుక ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం కొనుక్కోవాలనుకుంటే మనకు ఎనిమిది వేల ఏడు వందల గ్రామ్ అయితే ఉంది. అంటే మనకి వంద గ్రాములు వచ్చేసి ఎనిమిది లక్షల డెబ్బై వేల రూపాయల వరకు అయితే అవుతుంది. మనము ఇలాగ పది సంవత్సరాల్లో కనుక మనం ప్లాన్ చేసుకుంటే ఒక వంద గ్రాముల బంగారం వరకు కొనుక్కోవాలని అప్పుడు మనం సంవత్సరానికి వచ్చేసి ఎనభై రెండు వేల వరకు అయితే పట్టుకోవాలి. అంటే ఈ సంవత్సరానికి ఎనభై రెండు వేలు మనం సేవింగ్స్ చేసుకోవాలి అనుకుంటే కనుక మనం ముందు నెలకి ఎంత చే చేసుకోవాలి అన్నదైతే మనకు తెలియాలి. అంటే నెలకు వచ్చేసి ఏడు వేల రూపాయలు, ఏడు వేల యాభై రూపాయల వరకు మనం సేవింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మనము నెలంతా కూడా ఏడు వేల రూపాయలు కొద్దిగా రోజు మనం సేవింగ్స్ చేసుకోగలిగిన వాళ్ళమైతే కనుక అప్పుడు మనం ఏ విధంగా సేవింగ్స్ చేసుకోవాలో అన్నదైతే చూద్దామండి. దానికోసం నెలలోని మనము ఒక మొదటి ఐదు రోజులు, తర్వాత లాస్ట్ పది రోజులు, అంటే ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు, ఇరవై ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు మొత్తం ఈ పదిహేను రోజులు కూడా మనం నూట ముప్పై రూపాయల చొప్పున మనమైతే వేసుకోవాలి. తర్వాత ఇంకొక పది రోజులు ఆరో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏంటంటే ఒక మూడు వందల యాభై రూపాయల వరకు మనం వేసుకోవాల్సి ఉంటుంది.
అలాగే ఇంకా తర్వాత ఇంకొక ఐదు రోజులు ఉంటుంది కదా, పదహారో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు ఆ ఐదు రోజులు కూడా మనము మూడు వందల ఇరవై రూపాయలు వేసుకుంటే సరిపోతుంది. ఇట్లాగా మనం నెలవంతా కూడా మనం సేవింగ్స్ చేసుకుంటే ఒక ఏడు వేల యాభై రూపాయల వరకు మనమైతే పొదుపు అయితే చేసుకోగలుగుతాము. మనము ఒక నెల ఇలా చేసుకొని మనం చేయగలుగుతున్నాము అనుకుంటే కనుక మనం మిగతా నెలలు కూడా కంటిన్యూ చేసుకుంటే సరిపోతుంది. ముందైతే కనుక మనం స్టార్ట్ చేయడం అయితే ముందు స్టార్ట్ చేయాలి. నెమ్మదిగా మనమే అలాగా వేయడం అన్నది అలవాటు చేసుకుంటాము. మనం ముందుగానే మన వల్ల కాదు, మనకు వస్తున్న డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులన్నీ కూడా మన ఖర్చులకి వాటికి సరిపోతున్నాయి, ఇంకా మనకు మిగిలేది ఏమీ లేదు, అలాంటప్పుడు మనం ఎలా పొదుపు చేసుకుంటాము రోజు కానీ నెలకు కానీ అని చెప్పేసి మనం అనుకోకుండా కొద్దిగా మొదలైతే పెడితే ఆటోమేటిక్గా మనకి ఎంతో కొంత రోజు వేయగలుగుతాం. అయితే మనం ఒక పదిహేను రోజులు నూట ముప్పై రూపాయలు వేసాం కదా, అలా నూట ముప్పై రూపాయలు వేస్తే మనకు వచ్చేసి పంతొమ్మిది వందల యాభై రూపాయల వరకు అవుతుంది. అలాగే ఇంకొక పది రోజులు వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు వేసాం అంటే అవి మూడు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. ఇంకొక ఐదు రోజులు వచ్చేసి మూడు వందల ఇరవై రూపాయలు వేసాం అంటే అవి పదహారు వందల రూపాయలు అవుతుంది. మొత్తం ఏడు వేల యాభై రూపాయల వరకు పొదుపు చేసినట్టు అవుతుంది. అలాగే మనము పన్నెండు నెలలు సంవత్సరానికి పన్నెండు నెలలు కూడా ఇలా సేవింగ్స్ చేసుకుంటే ఎనభై నాలుగు వేల ఆరు వందల రూపాయల వరకు అయితే అవుతుంది. ఇట్లాగా పది సంవత్సరాలు కూడా మనము ఒకే విధంగా పొదుపు చేసుకోకుండా ఒక రెండు మూడు సంవత్సరాలు, ఎందుకంటే మన టార్గెట్ ఏంటి, వంద గ్రాములు పది సంవత్సరాల్లో కొనుక్కోవాలని టార్గెట్. అలాంటప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే ఒక పది సంవత్సరాల్లో ఒక రెండు మూడు సంవత్సరాలు సెవరియన్ గోల్డ్ బాండ్లో ఇన్వెస్ట్ చేసుకున్నట్టయితే కనుక మనము ఏదైతే డబ్బులు కడుతున్నామో ఆ డబ్బులు మనం ఒక నె ఒక ఒక రెండు నెలలు కలిపి ఒక గ్రాము రెండు గ్రాములు అలాగా మనం కొను కొనేసి ఉంచేసినట్టయితే బాండ్ తీసుకొని అలాగా ఆ బాండ్కి మనకి ఏంటంటే ఒకవేళ ఏమైనా అవసరమైతే మనం లోన్ కూడా తీసుకోవచ్చు. అట్లాగే ఏంటంటే ఈ బాండ్స్ మనం తీసుకోవడం వల్ల మనకి వచ్చే బెనిఫిట్ ఏంటంటే మనం అక్కడ వేస్టేజ్లు కానీ జిఎస్టీలు కానీ కలిపి కొనకుండా మనం కొంటాము. ఒకవేళ ఆన్లైన్లో కొనడం కనుక వాళ్ళకి తెలిసిన వాళ్ళు అయితే కనుక ఆన్లైన్లో కొంటే ఇంకా తక్కువ అవుతుంది. ఈ సెవరియన్ గోల్డ్ బాండ్లు మనం ఇన్వెస్ట్ చేసుకున్నట్టయితే కనుక రెండు మూడు సంవత్సరాలు అక్కడ మనకి ఆరు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి మనకి ఇంట్రెస్ట్ కూడా టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ చొప్పున ఇంట్రెస్ట్ కూడా వస్తుంది మనకి. అందుకని అట్లాగా రెండు మూడు సంవత్సరాలు ఒక బాండ్లోని మనం ఇన్వెస్ట్ చేసుకున్నట్టయితే కనుక మనకి ఆ మనీ వచ్చేసి దగ్గర దగ్గర ఒక మూడు లక్షల రూపాయల వరకు ఇన్వెస్ట్ చేసుకున్నట్టు అవుతుంది. ఇంకా ఇంకొక మనకి ఇంకా మూడు సంవత్సరాలు రెండు మూడు సంవత్సరాలు తీసేస్తే కనుక ఏడు సంవత్సరాల వరకు ఉంటుంది. ఆ ఏడు సంవత్సరాల్లో మనము ఒక ఐదు సంవత్సరాలు ఒక ఆర్డీ కట్టుకున్నట్టయితే కనుక అవి వచ్చేసి మనకి మా మనం నెలకి ఏడు వేలు చొప్పున కడితే మనకి అవి వచ్చేసి ఐదు సంవత్సరాల తర్వాత మనకి నాలుగు లక్షల తొంభై వేల రూపాయల వరకు మనకి వస్తుంది. ఇంకా మిగతా రెండు సంవత్సరాల్లో ఏం చేయొచ్చు అంటే మనం ఏదైనా ఒక చిట్టి కట్టుకోవడమో లేదా రెండు సంవత్సరాలకి ఆర్డీ కట్టుకోవడమో అట్లాగా ప్లాన్ చేసుకున్నట్టయితే కనుక ఈ మనం కొనుక్కోవాలనుకున్న వంద గ్రాముల బంగారాన్ని మనకి తెలియకుండా కొద్ది కొద్దిగా కొని పెట్టుకోవడం వల్ల మనకి తెలియకుండానే మనము పె మనం పెట్టాలి ఆడపిల్లలకి అనుకున్న బంగారం ఏదైతే ఉందో అది తేలిగ్గా కొనగలుగుతాం. ఒకేసారి పెళ్ళికో లేదా ఇంకో ఫంక్షన్కో ఆ టైంలో కొందామనుకుంటే కనుక మనకి ఆ ఖర్చులతో పాటు ఈ ఖర్చు ఇంకా ఎక్కువైపోతుంది. కాబట్టి ఇప్పటి నుంచే ప్లాన్. ఇదండి వంద గ్రాముల బంగారాన్ని మనము ఈజీగా ఎలా కొనుక్కోవాలి అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే కమెంట్ కూడా చేయండి. Thanks for watching.